ఈ గేదె ఉన్నది కదా, ఇలాగే దమ్ ఒక దాదాపు ఒక ఇరవై రోజుల నుండి దమ్ము తీస్తూ ఉంది, దమ్ము తీస్తూ ఉంది. అయితే ఇది ఇది దీనికి గల కారణం ఏంటంటే నా చా చాలామంది ఏమనుకుంటారంటే హెచ్ఎస్ అని చెప్పేసి చాలా మటుకు హెచ్ఎస్కి సంబంధించిన ట్రీట్మెంట్ చేశారు. హెచ్ఎస్ అంటే మన గొంతు వాపు అంటారు కదా, గొంతు వాపు కానీ గుండె వాపు అంటారు కదా, అదే రోగం అని చెప్పేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేశారు, చాలామంది చేశారు. అయితే మా స్టాఫ్, పారా స్టాఫ్ వచ్చేసి ఫోన్ చేసిండే, సార్ ఇది హెచ్ఎస్ ఉన్నట్టుంది మరి మందులు ఇస్తున్నా అని చెప్పేసి అంటే, సరే హెచ్ఎస్ ఉంటే ఆ మందులు ఇయ్యి అని చెప్పిన. బట్ మరి ఒకసారి వీడియో పంపిస్తారా చూడండి సార్ అంటే వీడియో పంపించారు. వీడియో పంపిస్తే చూస్తే ఏంటంటే యాక్చువల్గా హెచ్ఎస్ సంబంధించినట్టుగానే ఆ సౌండ్ వస్తున్నది, కానీ అక్కడ మనకు టిపికల్ సిమ్టమ్స్ వేరే కనిపించట్లేదు. నా అట్లీస్ట్ మినిమం గొంతు దగ్గర అట్లీస్ట్ వా మన కింది దవడ ఉంటుంది కదా, కింది దవడ రీజియన్లో వాపు ఉండాలి, అది వాపు ఖచ్చితంగా ఉంటుంది హెచ్ఎస్ అంటే. కానీ అక్కడ వాపు అసలు లేదు, కానీ సౌండ్ మాత్రం వస్తుంది. ఇదేదో కాదు ఇట్లా కాదని చెప్పేసి ఇది కానట్టుంది, మీరు ఒకసారి మరి ఇంకేమన్నా ముక్కులో ఏమైనా బ్లాక్ ఉందా ఏమైనా ఉందా అడిగితే ముక్కులో ఏం బ్లాక్ లేదు, అట్లా ఉంటే కూడా కొంచెం సౌండ్ వస్తుంది, అదేం లేదు. మరి ఇంకేమైనా ఉండొచ్చు అంటే ఇంకేమన్నా మందు ఏమన్నా తాగిపించిర్రా ఇంతకుముందు అంటే లేని తాగిపియలే అంటారు రైతు. రైతుని అడిగిండు, అట్లా కాదు ఇంకొక నాలుగు సార్లు అడుగు, నాలుగు సార్లు అడుగు, నాలుగు సార్లు అడిగితే ఏమైనా తాగిపించారు అడిగితే గుర్తొస్తాయి నాకు, గుర్తొస్తే చెప్తాడు అంటే పదే పదే మళ్ళీ అడిగిండు మా పారా స్టాఫ్. పదే పదే అడిగే అడిగేసరికి ఆయన గుర్తు రైతు గుర్తొచ్చింది. గుర్తొచ్చి అవును సార్ ఒక పదిహేను ఇరవై రోజుల కింద ఒక పొడి ఇచ్చిర్రు, ఒక పొడి ఇస్తే పొడి తాగిపించినాము, తాగిపించిన తాగిపించినాము అంతే సార్ అన్నాడు. అంతే సార్, అంత పొడి తాగిపించక ముందు ఏమన్నా ఉండేదా అంటే అదేం లేదు సార్, అప్పుడు అట్లా బాగానే ఉండేది సార్ అన్నాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే క్లియర్ కట్గా ఆ పొడి అనేది నీళ్ళలో కలిపి తాగిపించారు. నార్మల్గా సీసాలో కలిపేసేసి డైరెక్ట్గా డైరెక్ట్ ఒకటేసారి అది మింగినా మింగలే సంబంధం లేకుండా డైరెక్ట్ సీస సీసాలో కలిపేసి ఒకటేసారి డైరెక్ట్ ఇట్లా మొత్తం సీసా మొత్తం లోపలికి పోవాలన్నట్టుగా తాగిపిస్తారు. తాగిపిస్తారు ఏమైందంటే అది మింగాలి, అది ఒక్కసారి మింగలేకపోవడం వల్ల డైరెక్ట్గా తాగిపించిన మందు వచ్చేసి మన లంగ్స్లోకి వెళ్తుంది, అంటే ఊపిరితిత్తులోకి వెళ్తుంది, అంటే దుబ్బలోకి వెళ్తుంది. ఇలా వెళ్ళడం వల్ల ఇట్లా అవుతుంది. అందుకే ఏదైనా మందు కానీ తాగిపించే ముందు వీలైనంత మటుకు స్లో స్లోగా తాగించండి, స్లో స్లోగా. ఒకవేళ పౌడర్ అలాంటి ఉందనుకో వీలైతే బెల్లం పెట్టండి, బెల్లంలో పెట్టిస్తే ఇంకా ఇంకా బెస్ట్, ఇక బెస్ట్ ఆప్షన్. బెల్లంలో పెట్టిస్తే ఆటోమేటిక్గా అది దాంట్లో తినేస్తుంది, ఈజీ ఉంటుంది, దానివల్ల ఇబ్బంది ఉండదు. ఒకవేళ లిక్విడ్స్ ఏమైనా తాగిపియాలంటే మాత్రం ఖచ్చితంగా మెల్లిగా మెల్లిగా తాగిపించాలి. ఇక తాగిపించకుండా ఇంత ప్రాబ్లం అవుతుంది, పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ విధంగా సఫర్ అవుతుంది అది. సో ఇప్పుడు మంచి యాంటీబయాటిక్స్ వాడితే మంచి రిజల్ట్ ఉండొచ్చు, చెప్పలేము అది ఎంత రేంజ్లో డ్యామేజ్ అయిందో లోపల లంగ్స్ అనేది చెప్పలేము కదా. లంగ్స్ బాగా డ్యామేజ్ అయ్యి అందుకే ఇంతగానో దమ్ వస్తూ ఉంది.
కాబట్టి ఏదన్నా టానిక్స్ కానీ ఏదైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా నిదానంగా తాగించండి.
నేను ఏమంటున్నా, సపరేట్ ఈ బర్రెని ఒకదాన్నల్లా ఎట్లా దాన్ని కొడగొట్టు, దాన్ని నానే ఉండే నాకు చేసిన Complete అయిపోయింది.
ఆగమాగం చేసి అది మాత్రం చేయకండి, నిదానంగా తాగించండి. ధన్యవాదాలు. Thank you.
పోతుంది ఇక.
కూడిన కోసం
బకెట్ మీద బండి మీద వచ్చి.
కుడిది.